ప్రభుత్వాలు మారిన పాలకులు మారిన గిరిజనులకు తప్పని డోలి కష్టాలు.
ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది పాలకులు మారినా గిరిజనులకు మాత్రం డోలి కష్టాలు తప్పడం లేదు. ప్రభుత్వాలు గిరిజన ప్రాంతంలో డోలి రహిత ప్రాంతంగా తీర్చిదిద్దుతామని చెబుతున్నప్పటికీ అల్లూరి జిల్లాలో మాత్రం ఇప్పటికీ ఎవరైనా అనారోగ్యానికి గురైనా గర్భిణీ స్త్రీలకు సైతం డోలీలోనే తరలించాల్సిన పరిస్థితి నెలకొంది. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం జర్రెల పంచాయతీ చెరువు వీధి గ్రామానికి చెందిన కిల్లో వనితకు గురువారం ఉదయం 9 గంటల సమయంలో పురిటి నొప్పులు రావడంతో గ్రామానికి సరైన రోడ్డు సదుపాయం లేక కిలోమీటర్ డోలి కట్టి బొడ్డగొంది గ్రామం వరకు గ్రామస్తులు డోలిలో మోసుకుంటూ అంబులెన్స్ ఎక్కించి సమీపంలో ఉన్న ముంచంగిపుట్టు సిహెచ్సికి తరలించారు. అయితే కరిముక్కిపుట్టు జంక్షన్ నుండి చెరువు వీధి వరకు 30 సంవత్సరాల క్రితం నిర్మించిన 3 కిలోమీటర్లు ఉన్నప్పటికీ భూ తగాదాల విషయమై 5 సంవత్సరాల క్రితం రోడ్డు మధ్యలో గుంత తవ్వడంతో రాకపోకలకు 5 సంవత్సరాల నుండి తీవ్ర ఇబ్బందులు గ్రామస్తులు పడుతున్నారు. ఈ విషయమై అధికారులకు పలుమార్లు తెలియజేసినప్పటికీ అధికారులు తూతూ మంత్రంగా గ్రామానికి సందర్శించి చేతులు దులుపుకోవడంతో గ్రామస్తులకు రోడ్డు కష్టాలు మొదలయ్యాయి. దీంతో ఎవరైనా అనారోగ్యానికి గురైనా, గర్భిణీ స్త్రీలకు పురిటి నొప్పులు వచ్చినా గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతూ కిలోమీటర్ మేర డోలీలోనే తరలించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
సార్, అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం జర్రెల పంచాయతీ. మా ఊర్లో చెరువీధి గ్రామం. మా ఊర్లో రోడ్ సదుపాయం లేక మా ఆవిడ, నా పేరు మోహన్ అండి, మా ఆవిడ అనిత. మా ఊర్లో రోడ్ లేదు, ఏట్లేదండి. 5 సంవత్సరం నుంచి రోడ్డు ఉంది. ముందు ఇంతకుముందు రోడ్డు ఉండింది. రోడ్డు ఉండితే 5 సంవత్సరం అవుతుంది. మాకు గొయ్యి తవ్వేసి పక్క ఊర్లో గొడవలు అయ్యి గొయ్యి తవ్వేశారు. గొయ్యి తవ్వేసిన తర్వాత మాకు రోడ్డు లేదండి. రోడ్డు లేకపోవడం వలన చాలా ఇబ్బంది అవుతున్నామండి. మా ఆవిడకి డోలుతో తీసుకెళ్తున్నామండి. డెలివరీ కొద్దిగా నొప్పులు వస్తుంటే అంబులెన్స్ ఫోన్ చేసి వెళ్తూ డోలుతో తీసుకెళ్తున్నాము. కొద్దిగా దయచేసి కలెక్టర్ గారు దయచేసి కొద్దిగా యాక్షన్ తీసుకోవాలి సార్. ఏంటంటే చాలా ఇబ్బంది అవుతున్నాం. 5 సంవత్సరం అవుతుంది మనకు రోడ్డు లేక చాలా ఇబ్బంది అవుతున్నామండి. ఎస్ఐ, ఎంఆర్ఓ మేడం, తర్వాత ఏఆర్ఓ, తర్వాత ఈ మన ఎండిఓ అందరూ వచ్చింది. మొత్తం వచ్చి సచివాలయం స్టాఫ్ మొత్తం వచ్చింది. వాళ్ళు మన పరిష్కారం ఎవరు చేయలేదు సార్. రోడ్డు గురించి ఎవరు మనకు ఎవరు పరిష్కారం చేయట్లేదు సార్. కొద్దిగా దయచేసి కలెక్టర్ గారు మీరు కొద్దిగా దయచేసి సార్, మీరు కొద్దిగా మాకు కొద్దిగా దారి చూపించండి సార్. చాలా ఇబ్బంది పడుతున్నాం. 5 సంవత్సరం అవుతుంది మనకి రోడ్డు లేక చాలా నరకం పడుతున్నాం సార్. కొద్దిగా దయచేసి మాకు కొద్దిగా సహకారం చేయండి సార్. మాకు చాలామంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు సార్. మా ఊర్లో 30 ఇల్లులు ఉన్నాయి సార్ మా ఊర్లో. చాలా చాలామంది ఇబ్బంది అవుతున్నాం మేము, చాలా ఇబ్బంది.
ముంచంగిపుట్టు మండలం జర్ల పంచాయతీ చెరువుది విలేజ్. అదే మాకు గత 3 సంవత్సరాల నుంచి సార్ మేము ఇస్తున్నాము.
కొంచెం దగ్గర పట్టు.
అన్ని పేపరు కలెక్టర్ గారికి ఇచ్చాము, ఎంపీడీఓ గారికి ఇచ్చాము, ముంచంగిపుట్టులో మనకు ఎంఆర్ఐపి స్టేషన్ కూడా ఇచ్చాము, అన్నీ చేసాం సార్. చేసినప్పుడు కూడా మనకు ఏంటంటే అందరు వచ్చి సైకిల్ మీకు రూటు అంటే అదే రూటు మీకు చేసినట్టు మేము చేస్తామనేసి వచ్చి మనకు ఎన్నిసార్లు కంప్లీట్ ఇచ్చినా మనకు ఎవరు పట్టించుకోలేదు సార్. మనకు సర్పంచ్ కానీ మనకు సర్పంచ్ కూడా సార్ వచ్చి మనకు ఏంటి అనేది మనకు సందిపావాలి అనేది చెప్పట్లేదు. అతను వచ్చి మనకు మా ఊరి అనేది రైతులు ఉన్నారు కదా, ఇంతమంది గర్భిణీ స్త్రీలు, వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేయాలనేది మనకు చేయట్లేదు. మనకంతా ఇది వీళ్ళు రాజకీయం ప్రకారంగా మనకు చేస్తున్నారు. ఇది మనకు ఏంటంటే గిన మా గ్రామ ప్రజలు ఎవరు మనకు ధైర్యం లేక మనము బయట వెళ్ళి చెప్పలేక మేము ఎన్నిసార్లు మనకు ఇచ్చినా సరే మనకు ఎవరు పట్టించుకోలేదు. కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళాము. వెళ్ళినప్పుడు కూడా కలెక్టర్ గారు అంతా చేస్తాను, నేను నోటీసులు పంపిస్తాను, మీకు రూట్ అది అయితే అవుద్ది అనేసి అన్నారు.
అన్నారు కానీ ఇప్పుడు దాకా
కాబట్టి ఇన్ని రోజుల దాకా చూసాం సార్, మనకు రూట్ అయితే మనకు అవేటట్టు కాదు. ఇప్పుడు అంతా గర్భిణీ స్త్రీలు ఉన్నారు సార్, ఇంకా చాలామంది ఒక 7, 8, 10 మంది దగ్గరికి ఉన్నారు సార్. అలాంటి అప్పుడు మేము ఎంత బాధపడుతున్నాము. ఇప్పుడు మన పరిస్థితిని బట్టి ఇప్పుడు రూట్ మన డోలి దగ్గర మోసుకొని వెళ్ళే పరిస్థితి మనకు వస్తుంది సార్. ఎందుకంటే మనకు అధికారులే ఏమైనా మనకు రూటు అయ్యేటట్టు సహాయఫలం చేయాలి సార్ అనేసి కోరుకుంటున్నాం సార్.
పేరు వంతల జీనబంధు. నేను ఒక పీసా కమిటీ సెక్రటరీని.
ఆ.
అలాగే చెరువిది అనేది ఒక గ్రామంలో సరిగా రోడ్డు సదుపాయం లేదు.
రెండు గ్రామం
ఈ రెండు ఊర్లు గొడవలు పడి కొన్ని రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే గ్రామీణ వాళ్ళందరికీ కానీ ఒక సమస్య వచ్చిన వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళాలంటే ఏమైనా ఒక హౌసింగ్ వర్గం అని ఒక ఇసుక కానీ ఒక సిమెంట్ కానీ ఏమైనా తెచ్చుకోవాలన్నా సరే ఈ ఊరి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగని మనకి ఎలాగైనా సరే ప్రభుత్వం వాళ్ళు ఒక రోడ్డు సమస్య అని ఏ ఊరికైనా సరే ఒక రోడ్డు సమస్య అనేది ఉంటుంది. దానికి కరెక్ట్గా ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోవాలి. అలాగే సర్పంచ్ గారైనా సరే ఎవరైనా సరే మనం ఓటేస్తేనే కదా ఒక సర్పంచ్ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీటీసీ కానీ గెలుస్తారు. ఓట్లు అడగడానికి కాదు, ఇలాంటి అవసరానికి కూడా వచ్చి పట్టించుకోవాలి. ప్రజల్లో మనం అడగాలి, ప్రజలకి ఏం కావాలి, వాళ్ళకి ఏ విధంగా మనం సహాయపడాలి అనేది ముందు ఉండాలి. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు కూడా ముందు వచ్చి పట్టించుకోవాలని నమస్కరిస్తున్నాను.
ତୋର
ମୋର୍ ନାଁ ଫାଙ୍ଗି ନଇନା। ଆମକେ ଗର୍ଭିଣୀ ସ୍ତ୍ରୀ ଲୋକ ହୁଏ ବେଶୀ ବାଦ ଆମକେ ରୋଡ ନାଇଁ, କାଇଟା ନାଇଁ। ମଞ୍ଜାଇ ଖାଲ ମାରି ଦେଲାଇକେ କେତେ କି ବାନ୍ଧି ଗଲୁନି।
5 ବର୍ଷ ହେଲାଣି।
5 ବରଷ ହଇଲାନି। ଗର୍ଭିଣୀ ସ୍ତ୍ରୀ ଲୋକ ମନେ ଏବେ ଚଲୋ ଖାଚ ଡଲି ଲଗେ ବଇ ନେଇଥିଲୁ।
ଏବେ କାଇଟା କାవాଲି ତୁମକୁ?
ଆମକେ କେନ୍ତା ଆଲେ ମିଶା ରୋଡ କୋନ ବାଟେ ଆଲେ ମିଶା ରୋଡ ଖାୱାଲେ।
సారు, మాకు ఈ సెరువీధిలో గ్రామంలో రోడ్డు సదుపాయం లేదు గురించి మేము గర్భిణీ స్త్రీలు గొప్ప ఇబ్బందిగాతో వెళ్తున్నాము. మాకు డోలీలో మోసుకొని తీసుకెళ్తున్నారు. మాకు రోడ్డు సదుపాయం లేదు. మాకు రోడ్డు సదుపాయం చేయాలి ప్రభుత్వం, ఎలాగైనా మీరు సంధించాలి సార్. అందుకే మేము రోడ్డు గురించి పోరాటం ఆడుతున్నాము.
କେତେ ଲୋକ ମରିଗଲା, କେତେ ଲୋକ ରୋଡ଼ ନାଇଁ, ବେଶୀ ମରିଗଲା 5 ବର୍ଷ ହେଲାଣି।
ఎంత ఎంత జనాలు అంత ఇబ్బందిగాతో తీసుకెళ్తున్నాము, వస్తున్నాము.
ఓకే.